Inheritance from the Lord.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమై ఉన్నారు.
They are reward from the Lord.
యెహోవా ఇచ్చు బహుమానము.
Yeah.
మూడో వచనం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
Many of you, you have children, you have family.
కాబట్టి మనలో చాలామంది ఆ, బిడ్డలు కలిగిన వారు ఉన్నారు.
It's a blessing to have children.
పిల్లల్ని కలిగి ఉండుట అనేది ఎంతో గొప్ప ఆశీర్వాదము.
But many people, they are not taking care of them properly.
కానీ చాలామంది వారికి ఇవ్వబడినటువంటి బిడ్డల విషయమై జాగ్రత్త కలిగి లేరు.
God will ask you if you are not bringing them up in a proper way.
వారిని సరైన రీతిలో నువ్వు పెంచకపోతే దేవుడు ఖచ్చితంగా నిన్ను అడుగుతాడు.
As a reward, God has given you children.
బహుమానంగా ఆయన నీకు బిడ్డలను ఇచ్చాడు.
It's a great opportunity to bring them up in the fear of God.
కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి వారిని దేవుని భయభక్తుల్లో పెంచడము అనేది అది మంచి విషయము.
God has given you.
దేవుడు నీకు ఇచ్చాడు.
Every soul has value.
ప్రతి ఆత్మ విలువైనది, అది దానికి విలువ ఉన్నది.
That soul is in your hands.
వారి ఆత్మలు నీ చేతిలో ఉన్నాయి,
Their lives are in your hands.
వారి జీవితాలు నీ చేతిలో ఉన్నాయి.
If you bring them up careful in the fear of God,
వారిని జాగ్రత్తగా దేవుని యందు భయభక్తుల్లో నువ్వు పెంచినట్టయితే
you are doing a great job.
నువ్వు మంచి కార్యం చేస్తున్నట్టు దేవుని దృష్టిలో.
Yeah, you, you can prepare them for the kingdom of God.
మనం వారిని దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచగలుగుతాము.
Yeah, <clears throat> to build the kingdom of God.
దేవుని రాజ్యం కట్టడానికి వారిని సిద్ధపరచగలుగుతాము.
May, many parents, they don't have knowledge of God.
కానీ చాలామంది తల్లిదండ్రులకు దేవుని జ్ఞానం లేదు.
They are living in sin.
వారు పాపంలో జీవిస్తూ ఉన్నారు.
How can they bring them up in the fear of God?
మరి అలాంటప్పుడు దేవుని యందు భయభక్తుల్లో ఆ పిల్లల్ని ఏ రీతిగా పెంచగలుగుతారు? వారికి నా నా పిల్లలు పెద్దవాళ్ళు కావాలి, గొప్పవారు కావాలి.
My children must come up in their lives.
వారి జీవితాల్లో వారు ఎంతో గొప్పవారు కావాలి.
They must become great. They must get good jobs.
వారికి మంచి ఉద్యోగాలు కావాలి.
That's all their thoughts, worldly thoughts.
అంతే, వారి తలంపులెల్లా కూడా లోకానుసారమైన తలంపులే.
They don't have the thoughts from God about their children.
వారికి దేవునికి సంబంధించినటువంటి తలంపులు వారి బిడ్డల ఎడల ఎంత మాత్రము వారికి ఉండ.